కలర్స్ కూడా బాగుంటాయండి. సో ఈ శారీస్లో ఒకటే డిజైన్ రాదు, అన్ని డిఫరెంట్ డిజైన్స్గా వస్తుంటుంది. మెయిన్గా మీరు డైలీ వేర్కి కాటన్ శారీస్ కావాలంటున్నారు కాబట్టి ఈ వీడియోలో మీకు మొత్తం డైలీ వేర్లోనే చూపిస్తాను. అండ్ చాలామంది బ్లౌజెస్ లేకపోయినా పర్లేదు, మాకు ఈ కలర్ మీకు royal blue colour combination, but borders మాత్రం ప్రతి శారీకి ఇలాగా మీకు క్రీమ్ కలర్ బోర్డర్సే వస్తాయి. బట్ డిజైన్ శారీలో వచ్చే colour combinations. So pure cotton sarees with మీకు మొత్తం కూడా డిజైన్ చూడండి. సో డిజైన్ అంతా కూడా మీకు డిఫరెంట్గా ఉంటుందండి. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ శారీసే, బట్ మీకు ఫస్ట్ చూపించిన టూ డిజైన్స్ కంటే ఈ డిజైన్ మీకు డిఫరెంట్ ఉంటుంది కొంచెం.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో సో మీకు డైలీ వేర్కి చాలామంది ఇప్పుడు ఆల్రెడీ మనకి సమ్మర్ స్టార్ట్ అయింది, సో ఎండలు బాగా ఉంటున్నాయండి. కాటన్ శారీస్ కావాలని చాలామంది అడుగుతున్నారు. అది లో ప్రైజెస్లో, లైక్ డైలీ వేర్ కాటన్స్ కావాలి మాకు అని అడుగుతున్నారు. ఈ వీడియోలో మీకు నియర్లీ 35 డిజైన్స్, 35 శారీస్ చూపిస్తున్నాను. ప్రైస్ మాత్రం మీకు నియర్లీ 540, 560 ఆ ప్రైస్ రేంజ్లోనే ఉంటుంది. చాలా బాగుంటాయి శారీస్ మాత్రం, అన్నీ ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుందండి. సింగిల్ శారీ అయినా మీకు ఇండియా మొత్తం పంపిస్తాము. వీడియోలోకి వెళ్ళి ఈ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ అన్నీ కూడా డైలీ వేర్ కాటన్ శారీస్ చూస్తున్నారండి. అండ్ ప్రైజెస్ కూడా మీకు చాలా లో ప్రైస్లో వస్తున్నాయి. ఈ శారీస్ అన్నీ కూడా printed cotton sarees, pure cotton fabric మాత్రమే శారీస్ వస్తుంది. అండ్ ఈ శారీస్కి ట్రాన్స్పరెన్స్ మీరు చూసినట్టయితే చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో అండ్ ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు printed design with borders, two borders శారీలో సేమ్ బోర్డర్స్ వస్తుంది. ఇవన్నీ మీకు 80 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. అండ్ మీకు కాటన్ కూడా శారీ వచ్చేటప్పుడు మాత్రం మీకు ఇలాగా స్మూత్గా ఉంటుంది. బై వాష్ చేసే కొద్దీ శారీ సాఫ్ట్నెస్ వస్తుంది. అండ్ పైచింగ్ ఈ శారీలో 1 మీటర్ వరకు బ్యూటిఫుల్గా ఇలాగ పళ్ళు వస్తుంది. ఈ శారీస్ బ్లౌజెస్ రావండి. వీటి ప్రైజెస్ 560 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా బాగుంటాయండి. సో ఈ శారీస్లో ఒకటే డిజైన్ రాదు, అన్ని డిఫరెంట్ డిజైన్స్గా వస్తుంటుంది. మెయిన్గా మీరు డైలీ వేర్కి కాటన్ శారీస్ కావాలంటున్నారు కాబట్టి ఈ వీడియోలో మీకు మొత్తం డైలీ వేర్లోనే చూపిస్తాను. అండ్ చాలామంది బ్లౌజెస్ లేకపోయినా పర్లేదు, మాకు ప్రైస్ మాత్రం కొంచెం రీజనబుల్ ప్రైస్లో కావాలని అడుగుతున్నారండి. అందుకే ఈ శారీస్కి మీకు ఏ మోడల్ కూడా బ్లౌజ్ రాదు. వితౌట్ బ్లౌజెస్ మీకు శారీస్ మాత్రం ప్రైస్ రెడ్యూస్ అవుతుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా మీకు ఫొటోస్ సెండ్ చేస్తాము. మీరు క్లియర్గా చెక్ చేసి ఆ తర్వాత ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ మీరు మరిన్ని కలెక్షన్స్ చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు డైలీ వేర్ కాటన్స్ నుంచి సో గద్వాల్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటుంది. వెబ్సైట్లో మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఒకసారి వెబ్సైట్ చెక్ చేసి అక్కడ నుంచి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నా అండి, ఈ వీడియోలో ఏ శారీస్ కూడా బ్లౌజ్ రాదండి, వితౌట్ బ్లౌజెస్ ఈ శారీస్ వస్తున్నాయి. అండ్ ఈ కలర్ కూడా చూడండి, వీటిలో మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ అసలు ఉండదండి. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. మీకు ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి, 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ శారీ లెంత్ మీకు ఖచ్చితంగా 5.50 మీటర్స్ కన్ఫామ్ లెంత్ ఉంటుందండి. అండ్ మీకు శారీ లెంత్ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా అంతే ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా న్యాచురల్ లుక్, న్యాచురల్ డిజైన్స్ ఉంటుంది. మీకు మాత్రం శారీస్ చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. వీటి ప్రైజెస్ 560 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులోనే మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఈ కాంబినేషన్ కూడా చూడండి. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి కొన్ని రేర్ కలర్స్, అంటే ఇలాంటి కలర్స్ ఎప్పుడు రెగ్యులర్గా ఉండవండి. ఇలాంటి కాంబినేషన్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో మీరు చూసినప్పుడే మీకు నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. గ్రే కలర్ ఎక్కువ మంది ఇష్టపడుతూ ఉంటారు. మీకు ప్రజెంట్ ఈ మోడల్లో గ్రే కలర్ కూడా అవైలబుల్ ఉంది. ఇవే కాదండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీకు చెప్పాను కదా, 35 డిజైన్స్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. చాలా మంచి కలెక్షన్ ఉంది. క్లియర్గా వీడియోస్ అన్ని, శారీస్ అన్నీ చెక్ చేయండి. మీకు డైలీ వేర్ శారీస్ ఈ మోడల్స్లో పర్ఫెక్ట్గా ఉంటుంది. కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయి వీడియోలో. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో గ్రీన్ కలర్లో మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్ చూడండి. మెయిన్గా ఈ మోడల్ మీకు వచ్చేది స్మాల్ బార్డర్స్ వస్తుంది. ఇవి మీకు సింగిల్ శారీ అయినా ఒక్క చీర కావాలన్నా కానీ మేము పంపిస్తాము without any shipping charges. Shipping charge మాత్రం మీకు ఏమి ఉండదు, ఫ్రీ షిప్పింగ్లోనే శారీస్ వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, models అన్నీ కూడా మీకు మా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ మా కలెక్షన్స్ చెక్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పైచింగ్ లాగా ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. ఈ డిజైన్లో మీకు yellow colour, classical yellow colour combination వచ్చింది మొత్తం కూడా. అండ్ ఈ శారీకి పైచింగ్ లాగా వీటి ప్రైజెస్ 560 ఫ్రీ షిప్పింగ్. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న అనదర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఇది ఇంకొక beautiful daily wear cotton model అండి. సో ఈ శారీ కూడా మీకు two side border same border వచ్చి శారీలో మీకు మిడిల్ పార్ట్ వచ్చే డిజైన్ అంతా డిఫరెంట్గా ఉంటుంది. అంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేసే శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్ మోడల్స్ ఈ మోడల్స్ అండి. ప్రైస్ కూడా మీకు అంతే రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. విత్ సేమ్ మీకు ఫ్యాబ్రిక్స్ సేమ్ ఉంటుంది. ఈ డిజైన్ అంతా కూడా మీకు డిఫరెంట్ వస్తుంది ఇలాగ కాంబినేషన్. అండ్ వీటికి కూడా బ్లౌజెస్ రావు, వితౌట్ బ్లౌజెస్ శారీ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 580 ఫ్రీ షిప్పింగ్.
అండ్ వీటిలో కలర్స్ కూడా చూడండి, చాలా బాగుంటాయి ఇవి కూడా మీకు. సో ఈ కలర్ మీకు royal blue colour combination, but borders మాత్రం ప్రతి శారీకి ఇలాగా మీకు క్రీమ్ కలర్ బోర్డర్సే వస్తాయి. బట్ డిజైన్ శారీలో వచ్చే కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఈ శారీ కాంబినేషన్ లాగా పైచింగ్ 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. అండ్ మీరు ఈ కలెక్షనే కాదండి, భావన హ్యాండ్లూమ్స్ షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam టెంపుల్ దగ్గర, near by location Sugali colony Pandaripuram దగ్గర. సో మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా మా శారీస్ చెక్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి అయితే నేను ఈ శారీస్ మీకు సజెస్ట్ చేస్తాను. డైలీ వేర్కి విత్ ప్రైజెస్ రీజనబుల్ ప్రైస్లో అరౌండ్ 550, 560 రేంజ్లో అయితే ఈ శారీస్ మంచి కలెక్షన్ అవుతుంది మీకు, మిస్ అవ్వకండి. లుక్ వైజ్గా బాగుంటుంది, కంఫర్ట్ కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ ఎస్టర్డే కూడా మీకు half and half sarees designs కూడా రిలీజ్ చేశామండి. అంటే చాలామంది హాఫ్ అండ్ హాఫ్ అడుగుతున్నారని అది కూడా చేశాం. వీడియో ఒకసారి చూడండి. మీకు హాఫ్ అండ్ హాఫే కాదు, ప్రింటెడ్స్, టూ సైడ్ మీకు వన్ సైడ్ బోర్డర్స్, కాటన్లో ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి అన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్లో మీకు స్టాక్ అవైలబుల్ ఉంటుంది. ఖచ్చితంగా మీరు నియర్ బై లొకేషన్స్లో ఉంటే మా షాప్కి వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు. మీకు ఇయర్లో 365 డేస్ కాటన్ శారీస్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము సేల్ చేస్తామండి. వేరే శారీస్ ఏమి మేము సేల్ చేయము, కాటన్ మాత్రమే మేము సేల్ చేస్తాము. ఈ శారీ కాంబినేషన్ మీకు డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. పైచింగ్ చూడండి, 1 మీటర్లో ఎంత బాగుందో ఇలా వస్తుంది. అండ్ బ్రిక్ కలర్ అండి, ఇటుక రాయి కలర్ కాంబినేషన్ ఈ శారీ, డార్క్ బ్రిక్ కలర్ కాంబినేషన్లో. అండ్ ఈ శారీకి చూడండి పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పేమెంట్ ఆప్షన్స్ కూడా మీకు credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ ప్రజెంట్ మాత్రం క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీ సెండ్ చేస్తాము. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful designs, so pure cotton sarees with మీకు మొత్తం కూడా డిజైన్ చూడండి. సో డిజైన్ అంతా కూడా మీకు డిఫరెంట్గా ఉంటుందండి. ఇవి కూడా వితౌట్ బ్లౌజ్ శారీసే, బట్ మీకు ఫస్ట్ చూపించిన 2 డిజైన్స్ కంటే ఈ డిజైన్ మీకు డిఫరెంట్ ఉంటుంది. కొంచెం ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్ రెగ్యులర్గా కాకుండా కావాలనుకుంటే ఇవి మంచి ఆప్షన్ అవుతుంది. అండ్ పైచింగ్ కూడా వీటిలో సో 1 మీటర్ వరకు ఇలా. వీటి ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్, 540 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. వీటిలో కలర్స్ కూడా మీకు చాలా బాగుంటాయి. డార్క్ వస్తుంటాయి, లైట్ కలర్స్ వస్తుంటాయి, పర్ఫెక్ట్గా ఉంటుంది కాంబినేషన్స్ అండ్ డిజైన్స్. అండ్ ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. ఇలానే డైలీ మీకు న్యూ కలెక్షన్స్, న్యూ ప్యాటర్న్స్ ఎప్పుడు మేము శారీస్ చూపిస్తూ ఉంటామండి.
అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో మీకు చూపించే కలెక్షన్ అంతా కూడా handloom products, printed sarees, cotton products మాత్రమే ఉంటుందండి. సో మీకు ఈ శారీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేస్తూ ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మన వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. డైలీ కలెక్షన్ అప్డేట్ అవుతూ ఉంటుంది, డైలీ చెక్ చేస్తూ ఉండండి, మీకు న్యూ కలెక్షన్ కూడా వస్తూ ఉంటుంది. మీకు నచ్చినప్పుడు వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. మెయిన్గా ఈ శారీస్ మీరు కొంచెం రీజనబుల్ ప్రైస్లో, బ్లౌజ్ లేకపోయినా పర్లేదు, ప్రైస్ మాత్రం కొంచెం రీజనబుల్గా ఉండాలనుకుంటున్నారు అని అడుగుతున్నారు కాబట్టి మీకు ఈ శారీస్ మొత్తం కలెక్షన్స్ చూపిస్తున్నాను. అవి కూడా the biggest collection అండి. 35 డిజైన్స్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక beautiful Lux green colour combination. ఒకవేళ మీకు వీడియోలో క్లియర్గా అర్థం కావట్లేదు, డిజైన్స్ తెలియట్లేదు, కలర్స్ అర్థం కావట్లేదు, అప్పుడు మేము ఫొటోస్ సెండ్ చేస్తామండి. లేదా మాకు క్లారిటీగా మెసేజ్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ అంతా సెండ్ చేస్తాము. మీరు ఆల్ ఓకే అనుకొని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ చూడండి, సో ఉల్లి పొట్టు కలర్ అండి. కాంబినేషన్ వచ్చేసి చాలా రేర్ కాంబినేషన్. ఉల్లి పొట్టు కలర్లో మొత్తం కూడా మీకు డిజైన్ ఇలా వస్తుంది. ప్రింటెడ్ అనండి, శారీలో మీకు కనిపించేదంతా కూడా ప్రింటెడ్ డిజైన్, వితౌట్ బ్లౌజ్ ఈ శారీస్ వస్తున్నాయి. అండ్ వీడియో లెంత్ అయినప్పటికీ మీకు క్లియర్గా ప్రతి శారీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఒక డీటెయిల్ మొత్తం డీటెయిల్ తెలుస్తుంది మీకు. సో నార్మల్గా ఫొటోస్ చూసిన కంటే వీడియో ఇలాగా క్లియర్గా అర్థమవుతుందని ప్రతి శారీ మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. అండ్ ఇవన్నీ కూడా మీకు 80 కౌంట్ ఫ్యాబ్రిక్ శారీస్ అండి. 80 కౌంట్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. బట్ ఆ క్వాలిటీలో మాత్రం మీకు చాలా బాగుంటుంది. డైలీ వేర్కి మాత్రం ఈ సమ్మర్కి పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది ఈ శారీస్ మాత్రం. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. అండ్ భావన హ్యాండ్లూమ్స్లో మీకు గద్వాల్ శారీస్ అనేది చాలా స్పెషల్ కలెక్షన్ అండి. ఎందుకంటే మా సొంత మగ్గాల మీద గద్వాల్ శారీస్ తయారు చేపిస్తాము, నేపిస్తాము. సో మీకు గద్వాల్ శారీస్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మాకు మెసేజ్ చేయండి, కలెక్షన్స్ పంపిస్తాము, మీరు చెక్ చేయొచ్చు గద్వాల్ మోడల్స్. చాలామంది మేము వీడియో చూసేటప్పటికి శారీస్ అయిపోతుంది అంటున్నారు. మీరు మా గ్రూప్లో జాయిన్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే సో డైలీ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. మీరు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మీకు ఫ్రీ ఉన్న టైంలో వాట్సాప్ గ్రూప్లో మీరు ఫొటోస్ సెలెక్ట్ చేసుకొని కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్ కోసం మాకు మెసేజ్ చేసి జాయిన్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful daily wear cotton saree with light pink colour కాంబినేషన్లో ఎంత బాగుందో చూడండి. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు, ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ మెయిన్గా the reasonable prices in Bhavana Handlooms, 540 rupees free shipping without any shipping charges. Shipping charges లేకుండా ఈ శారీస్ అన్నీ మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. ఈ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.